Hi all, welcome back to S S V J P collections. Today వచ్చేసి sarees కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. బ్యూటిఫుల్ ఉప్పాడ sarees అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. కంప్లీట్గా ఇవి వచ్చేసి just sixteen ninety nine free షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి, only handloom, no power loom. Just saree వచ్చి sixteen ninety nine free shipping. ఇందులో మీరు ఏ సెలెక్ట్ చేసుకున్నా నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కంప్లీట్గా సిల్వర్ జెరీ అండ్ గోల్డ్ జెరీ వీవింగ్తో అయితే వచ్చేస్తుంది. ఇవి డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకొచ్చే సేల్ అండి, అందుకే just seventeen hundred rupees free షిప్పింగ్లో అయితే మీకు అవైలబుల్గా ఉంది, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో. అండ్ ఇవి మార్కెట్ ప్రైస్ వచ్చి టూ ఫైవ్ దాకా ఉన్నాయి. ఛాలెంజింగ్ ప్రైస్, మీరు ఎక్కడైనా తీసుకోండి, ఎక్కడైనా కనుక్కోండి. జస్ట్ saree వచ్చి సిక్స్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. ఈ ఫర్దర్ వీడియోస్ కోసం కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. And మీకు కలెక్షన్ ఎలా ఉందో నచ్చితే ఒక చిన్న కామెంట్ ప్లేస్ చేయండి, లైక్ చేయండి. ఆల్రెడీ కస్టమర్ పర్చేస్ చేసింది ఒకటి ఫీడ్బ్యాక్ మీకు వీడియో లాస్ట్లో అయితే ఎంటర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. కంప్లీట్ మీరు పిక్లో ఎలా ఉందో అలాగే ఉంటుంది saree. ఒరిజినల్ పిక్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you, thank you all.